ఇందిరమ్మ మోడల్ హౌస్ ను లబ్ధిదారులతో కలిసి పరిశీలించారు ప్రభుత్వ విప్ ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. ఇందిరమ్మ మోడల్ హౌస్ ను మంతపురి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి పరిశీలించారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నిర్మిస్తున్న ఇందిరమ్మ మోడల్ హౌస్ ను పైలట్ ప్రాజెక్ట్ మంతపురి గ్రామానికి చెందిన 47 మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి మోడల్ హౌస్ నిర్మాణాన్ని చూపించారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, కలెక్టర్ హనుమంతరావు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో అవగాహన సదస్సు నిర్వహించి లబ్ధిదారులతో వారి స్థలం ఎంపిక వివరాలను అడిగి తెలుసుకున్నారు. మోడల్ హౌస్ ఎంత విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు, సెట్ బ్యాక్ ఎంత పెట్టారు, మెటీరియల్ ఏమి వాడుతున్నారు, క్యూరింగ్ ఏ విధంగా చేస్తున్నారు, ఏ బ్రిక్స్ వాడుతున్నారు తదితర వివరాలను హౌసింగ్ అధికారులతో లబ్ధిదారులకు అవగాహన కల్పించారు. ఆలేరు నియోజకవర్గంలో మొదటి విడతగా 3500 ఇండ్ల మంజూరు కావడం జరిగిందని, ఇండ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తెలిపారు.
ముందుగా ఈ మంతపురి గ్రామస్తులు ఇండ్లు నిర్మించుకొని అందరికీ ఆదర్శంగా.
అందరికీ నమస్కారం సార్. ఇప్పటి వరకు నేను ఇంట్లో రేకుల ఇంట్లో ఉన్నాను సార్. ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
గవర్నమెంట్కి మొత్తం చూపించగానే నీకు ఇంకొక 1,00,000 రూపాయలు. ఎస్సీలు అయితే 6 లక్షల రూపాయలు, బీసీలు అయితే 5 లక్షల రూపాయలు. మొదలే మీకు 5 లక్షల అకౌంట్లు అయ్యారు, ఎందుకంటే వేస్తే కట్టరని చెప్పి. బీసీకి ఎంత అయితే తల్లి అంత లక్ష కంటే ఎక్కువేం కాదు. 1,00,000 రూపాయలు మీ బీసీ కంప్లీట్ చేస్తే లెంటల్ ఇంకో 2 లక్షలు ఇస్తాయి, మొత్తం డబ్బులు వస్తాయి.
నమస్కారం సార్, నా పేరు సునంద. నేను ఇంతకుముందుకు పెంకుటిల్లో ఉండేదాన్ని. ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే, స్టార్ట్ చేస్తావా?
చేసిన సార్.
ఎప్పుడు ముగ్గు వస్తావు?
పోసింది సార్ ఆల్రెడీ.
ముగ్గు పోసినావా?
పోసింది సార్.
ఎన్ని గజాలు నీళ్ళు?
ఉండదు సార్ చాలనే, కానీ ఇప్పుడు మీరు
మంతపుర్లా ఎన్ని పోసినావు? ఎన్ని స్క్వేర్ ఫీట్ల పోసినావు?
స్క్వేర్ ఫీట్ అంటే మనకు వచ్చి 22 ఫీట్లు 18 ఫీట్లు సార్.
అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కదా, గవర్నమెంట్ అంతే చెప్పింది కదా.
ఆ రోజు వాళ్ళు వచ్చారు కదా సార్.
ఓకే, ఏదున్నా అక్కడ హౌసింగ్ వాళ్ళతో కోఆర్డినేట్ చేయి. సరే, ఒక ఫీటు 2 ఫీట్లు ఎక్కువ తక్కువ ఉంటే పెద్దగా ఫరకేం పడదు, అట్లా కట్టేది చేయగాని.
అప్పటి ప్రభుత్వం ఉండగా ఆ ఇండ్లు కూలగొట్టిపించారు కొన్ని పుట్టి అందులో లేని ఇళ్ళ చిన్నగా మాది పెంకటిల్లు కాబట్టి ఇక మాది కూడా కూలగొట్టే తర్వాత చూద్దామని అన్నాం. అన్నాక అట్నే కూలగొట్టుండగానే ఇక కూలగొట్టింది ఉన్నది కదా, ఎటు ఉండాలని రెండు రేకులు వేసుకొని ఉన్నా. ఆ రేకులు వేసుకుంటా ఉండి వండుకుంటా తర్వాత బిస్మిట్ లేక మామూలుగా బిస్మిట్ లేక లేపినా బిస్మిట్ వేసిన. మీరు రాగానే మనకు ఒక కాగితం వచ్చింది, ఇల్లు చూసారు, అంతా అయింది సార్, మాకు ధన్యవాదాలు. ఇప్పుడు కట్టుకుంటున్నాం. చంద్రయ్య.
ఇక్కడ ఎవరో శ్రీనివాస కన్స్ట్రక్షన్ ఇటుక కానీ అది కానీ మనం చెప్తే ఒక రూపాయి తగ్గియడానికి కూడా వాళ్ళు వెనకాడరు కాబట్టి వాళ్ళని పిలిపించి పేదోళ్ళకి కాబట్టి అది చేస్తే వాళ్ళకి కొద్దిగా సవలత్, ఏదైనా మిగిలితే ఇంకొద్దిగా బండలు మంచి వేసుకుంటారు. గచ్చు చేసుకునే బదులు కొద్దిగా మంచి ఇవి ఏమన్నా మంచి టైల్స్ వేసుకునే అవకాశం ఉంటుంది, ఇంకా కొద్దిగా లోపల డెకరేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఇంకేదో మెట్లకు ఉపయోగపడుతుంది, దేనికో దానికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
మీరంతా ఆ రోజు మీ గ్రామం వచ్చినప్పుడు మా బిడ్డ మా బీర్లేలు వేస్తాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని మీరు ఓట్లు వేసిర్రు. ఓట్లు వేసినట్టుగా మేము కూడా పని చేయాలా వద్దా? చేయాలి కదా. మరి చేయాలంటే ప్రభుత్వం ఏ స్కీమ్ ఇచ్చినా ఇవాళ ఇండ్లు ఇచ్చిన మీ అందరికీ ముందుగా ఇల్లు కట్టుకుంటే దానికి పేరు వస్తుంది. ఈ ప్రభుత్వం నామ్స్ ప్రకారం కొంచెం ఇటోటైనా ఈ ఇల్లు గిట్లుంది, అయ్యో నేను స్లాబ్ పోసుకు అనేది పిల్లలు వేసుకుంటా అంటే వేసుకోవచ్చు. కానీ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే పెద్ద కట్టుకొని స్లాబ్ లెవెల్ ఆగిపోయో లేకపోతే లెంటర్ లెవెల్ ఆగిపోతే ప్రభుత్వానికి పేరు రాదు, మీకు పేరు రాదు. అందుకే పేదోడికి మధ్యతరగతి కుటుంబానికి ఉండే ఇల్లు ఇది నిజంగా కూడా చిన్నప్పుడు ఇంతే ఉండే మా ఇల్లు కూడా, ఇంతకన్నా పెద్దగా ఏం లేదు. ఇప్పుడు ఇంతే ఇంట్లో ఉంటున్నా. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రతి అర్హులకు ఇల్లు ఉండాలి, ఆ ఇల్లు ప్రభుత్వం ఇచ్చే డబ్బులతోటే కావాలి. వాళ్ళు మళ్ళా అప్పుల పాలై రేపు పొద్దున మళ్ళా ఇబ్బంది పడే అవకాశం ఉండొద్దని చెప్పి కరెక్ట్గా కొలతల ప్రకారం మేస్త్రికి అయ్యే ఖర్చు, మెటీరియల్ అయ్యే ఖర్చు దానిలో చూస్తున్నాం కాబట్టి సరే ఇంకేమైనా పిల్లలు ఇద్దరుంటే అవసరమైతే స్లాబ్ పిల్లర్లు వేసుకుంటే దాని మీద మళ్ళీ స్లాబ్ వేసుకోవచ్చు. మళ్ళీ ప్రభుత్వం ఆలోచన చేసి అట్లేమైనా ఎలిజిబుల్ మళ్ళొక్కరు ఉంటే నెక్స్ట్ నిర్ణయం మళ్ళీ ఇల్లు శాంక్షన్ చేసే అవకాశం అప్పుడు మనం తీసుకుందాం. కానీ
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.